అక్షయ తృతీయ ఆకాతీజ్. అక్షయం అంటే క్షయం కానిది అని అర్థం, అంటే ఎప్పటికీ తరిగిపోనిది. ఈ అక్షయ తృతీయ రోజు ఏ మంచి పని చేసినా అది ఎన్నో రెట్లు ఫలితాన్ని అందిస్తుందని నమ్ముతారు. ఈరోజు చాలామంది బంగారం కొనడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ఎన్నడూ లేనంతగా అక్షయ తృతీయ రోజు బంగారం షాపులు కిటకిటలాడుతుంటాయి. ప్రత్యేకమైన డిస్కౌంట్లు, ఆఫర్లు షాపులు పోటీపడి అందిస్తుంటాయి. ఈరోజు బంగారం కొంటే ఉన్న బంగారం ఇంకా రెట్టింపు కావడమో, ఇంకా ఎక్కువ బంగారాన్ని కొనగలగడమో, లేకపోతే అంతులేని సంపద లభించడం జరుగుతుందని చాలామందికి నమ్మకం. సంపదకు అధిపతైన కుబేరుడికి సంపదను పరిరక్షించే బాధ్యతను ఈ అక్షయ తృతీయ రోజే దేవతలు అప్పచెప్పారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈరోజు బంగారం కొంటే శుభమని నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజుకి ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్నాయి. వనవాసంలో ఉన్న పాండవులను కలిసిన శ్రీకృష్ణుడు ఇదే రోజున ద్రౌపదికి అక్షయ పాత్రను అందజేశాడు. పరశురాముడు జన్మించింది కూడా ఈరోజే అని పురాణాలు చెప్తున్నాయి. త్రేతాయుగం మొదలైంది ఈరోజే. సింహాద్రి అప్పన్న చందనోత్సవం కూడా ఈరోజే జరుగుతుంది. ఆదిశంకరాచార్యులు కనకధారాస్తవంతో కాసుల పంట కురిపించింది ఈరోజే. శ్రీకృష్ణుడి బాల్యమిత్రుడైన కుచేలుడు తన అటుకులతో కృష్ణుని దర్శించుకుని సంపదలు పొందింది ఈరోజే. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ అక్షయ తృతీయ అందరికీ శుభాన్ని అందించాలి.